Hello, welcome back to our channel. చాలా లేట్ అయిపోయింది వీడియో. ఇది న్యూ ఇయర్ నుంచి వ్లాగ్ పోస్ట్ చేయలేదండి. ఆ రోజు వీడియో తీసాను కానీ పోస్ట్ చేయడానికి అవ్వలేదన్నమాట. ఇది న్యూ ఇయర్ ముందు రోజు అనమాట. మేము ఏం చేస్తాం, ఇదిగోండి కిందనమాట, ఇదంతా కూడా కిందన కడిగించే శుభ్రం ముగ్గులు మార్నింగ్ పెట్టించేసుకుంటాను అనమాట. ఇది రవణంతో నా మొక్కతో గీయించేసుకుంటాను మొత్తం అన్నీ కూడా. ఇంక ఈవినింగ్ నేను ఏం చేస్తానంటే పిండి అంతా వేసుకుని మళ్ళీ రంగులు వేసుకుంటాను అనమాట. కింద రెంటుకునే అమ్మాయి వాళ్ళు అందరూ వస్తారు, హెల్ప్ చేస్తే మొత్తం అన్నీ కలిపి వేస్తాం అనమాట. ఇదేంటంటే నేను కలర్స్ పిండిలా అంటుకుంటాయి కదా, అది మనకి ఆ కలర్స్ కాదు ఇది. ఇది ఏవో కలర్స్ అట మీనా తీసుకొచ్చిందనమాట. చాలా బాగున్నాయి అనమాట. చాలా తేలిగ్గా అయిపోతుంది నా పని. ఫైవ్ కలర్ స్టార్ట్ చేశాను అనమాట. ఫైవ్ కలర్ స్టార్ట్ చేసాను, తొందరగా అయిపోయింది. అది చాలా పొడి పొడిలాడుతూ వస్తూ ఉంటాయి కదా మనకి, ఈ వీడియోస్లో చాలామంది చూస్తూ ఉంటాం. వాటి పేరేంటి నాకు ఐడియా లేదు, కానీ ఇలాగ మన చేత్తో ఇలాగా పొడి పొడిలాడితే పడిపోతుంది అనమాట. చాలా బాగుంది. ఇగో చక్క జస్ట్ అలా అలా వేసుకుంటూ వెళ్ళిపోయాను మొత్తం. చాలా బాగా వచ్చాయి అనమాట. మంచి షైనింగ్ వస్తూ మంచిగా ఉన్నాయి ముగ్గులు మాత్రం. చక్కగా నాలుగు రోజులు ఉన్నాయి ముగ్గులు. ఎంత బాగున్నాయో కలర్స్. చక్కగా ఇలా పొడి పొడిలాడుతూ ఉన్నది. ఇలా ఇలా కొంచెం కొంచెం మనకు నచ్చిన కలర్ ఇలాగ జస్ట్ అలా స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్ళిపోవడం అనమాట. చాలా బాగుంది. తర్వాత ఇంకా న్యూ ఇయర్ సెలబ్రేషన్ అవుతుందన్నమాట మా కాలనీలో అనేది. మా వారి బర్త్డే కాబట్టి ఇక్కడ కేక్ పంపిస్తాను అనమాట. ఎప్పుడు కేక్ కటింగ్కి వెళ్తూ ఉంటాను అనమాట నేను. సో ఈ వీడియో అదనమాట.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And
ఇది న్యూ ఇయర్ రోజు మార్నింగ్ అనమాట. ఇంకా నైట్ సరిగ్గా కనిపించలేదు. సో మళ్ళీ ఒకసారి మార్నింగే లేచి చూసుకోవడం అలవాటు ఉంటుంది కదా ముగ్గులన్నీ. సో చూద్దామని వచ్చాను అనమాట. చూసి వీడియో కూడా తీస్తాను. బాగా వచ్చాయి ముగ్గులన్నీ కూడా, కలర్స్ కూడా బాగా పడాయి అనమాట అన్నీ కూడా. ఇదేమో ఇక్కడ లోపల వేసాను ఇది, ఇంకా మిగతా అన్నీ కూడా బయట వేసాను అనమాట. న్యూ ఇయర్ అంతా కూడా బయటే రాసాను. ఇదిగోండి ఇంకా ఇలా వేసాను అనమాట ముగ్గులన్నీ. ట్వంటీ ట్వంటీ ఫోర్ అని సెంటర్లో వచ్చింది. ఈ ముగ్గు చాలా బాగా వస్తుంది, ఎప్పుడు ఎవ్రీ ఇయర్ బాగుంటుంది ముగ్గు ఇది. ఇది ఒక పెద్ద ముగ్గు వేసామన్నమాట ఇక్కడ. ఇలా అన్ని కలర్స్ వేసేసి ఉన్న కలర్స్ అన్నీ కొంచెం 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 ఫిల్ చేసాం అనమాట దీనికి. ఇదిగోండి ఇలాగా కలర్స్ అన్నీ కూడా ఒక్కొక్క ఫ్లవర్లో ఇలా హ్యాపీ న్యూ ఇయర్ అని ఇలా సింపుల్గా రాస్తాను అనమాట నేను. ఇంకా happy new year twenty twenty four అని రాసేసాను. ఇంకెప్పుడు ఇలాగే వేస్తాను అనమాట. ఇంకో పక్కన వదిన, మా పక్కిల్లు అనమాట, మా వదిన వాళ్ళ ఇంట్లో కూడా వేసాము ఇలాగా happy new year twenty twenty four అని ఇలాగ వేసుకున్నాం అనమాట. నైట్ అంతా కూర్చుని వేసాము. అంటే మాకు ఎర్లీగానే అయిపోయింది, అంటే ఎయిట్ అలా. ఇదేమో ఎన్వైబీ వాళ్ళవి పర్పుల్ డాట్ కామ్లో బుక్ చేస్తాను అనమాట. పర్పుల్లోని వన్ ప్లస్ వన్ ఆఫర్ నడుస్తుంది అనమాట. మనం రెగ్యులర్గా యూజ్ చేసే కాస్మెటిక్స్ ఏమైనా కూడా ఇప్పుడు పర్చేస్ చేసుకుంటే చాలా మనకి సగానికి సగం ప్రైస్ తగ్గుతుంది, వన్ ప్లస్ వన్లో వస్తుంది అనమాట. ఇది ఎన్వైబీ వాళ్ళది. ఇక్కడ ఇక్కడ ఒక స్ట్రోబ్ క్రీమ్ ఒకటి, ప్రైమర్, సీరం అండ్ మనకి ఫౌండేషన్ మూడు కలిపి వచ్చేస్తుంది అనమాట. అండర్ ఐ సర్కిల్ క్రీమ్ అనమాట. గుడ్ వైబ్స్ వాళ్ళది. చాలా అంటే చాలా బాగుంది.
టూ ఫిఫ్టీ రూపీస్ పడింది, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. బట్ కానీ నేను చాలా ట్రై చేశాను, కానీ ఈ గుడ్ వైబ్స్ వాళ్ళది అండర్ ఐ క్రీమ్ చాలా బాగుంది. ఇది ఎన్వైబీ స్ట్రోక్ క్రీమ్ అనమాట. కొరియన్ మన మేకప్ లుక్ చూపిస్తున్నారు కదా, అది ట్రై చేద్దాం అనేసి తెప్పించాను అనమాట. మీకు ఎలా ఉందో ఏంటన్నది వీడియో కంప్లీట్గా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది మనకి అంత మనకు చూపించే వీడియోస్లో అంత రియలా ఫేకా, కొరియన్ గ్లా అది మేకప్ లుక్ వస్తుందా లేదా అన్నది మనకి చూస్తే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫౌండేషన్, సీరం, ప్రైమర్ మూడు కలిపి వస్తుంది అనమాట. ఇది ఒక్కటే యూజ్ చేస్తే సరిపోతుంది. దీనికంటే ముందు స్ట్రోక్ క్రీమ్ అప్లై చేసుకోవాలన్నమాట. ఎన్వైబీలోనే స్ట్రోక్ క్రీమ్ ఒకటి, త్రీ ఇన్ వన్ ఈ సీరం ఒకటి. మన కలర్ టెక్స్చర్ని బట్టి మన మీడియం అని, అంటే నాది మీడియం పడుతుంది, మీడియం అని చూస్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకు అక్కడ సజెస్ట్ చేస్తారు. ఇది ఐలైనర్ అనమాట, చాలా బాగుంది. ఐలైనర్ కూడా చాలా తిన్నగా ఉందన్నమాట. ఇదేమో గుడ్ వైబ్స్ వాళ్ళది సీరం అనమాట. ఇది స్ట్రోక్ క్రీమ్. సో ఇవి మీకు అప్లై చేసి చూపిస్తాను మీకు. అది మనకి యూట్యూబ్లో వచ్చే వీడియోస్ రియలా ఫేక్ అనేసి. ఇదేమో వన్ రూపీకే పర్చేస్ చేశాను అనమాట ఫ్లిప్కార్ట్లోని. మనకి షాపింగ్ చేసినప్పుడు మనకి స సజె వస్తుంది అనమాట, మనకి సజెషన్స్లో వస్తుంది మీకు వన్ రూపీకే మీకు ఆఫర్ ఉందంటే అప్పుడు మనం క్లిక్ చేస్తే మనకి పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వన్ రూపీకే త్రీ ఫ్లేవర్స్ వచ్చాయి మనకి. ఇవి పర్పుల్ ఒకటి, రెడ్ ఒకటి, ఆరెంజ్ ఒకటి తీసుకున్నాను అనమాట.
హాయ్ అండి అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. Happy new year మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా, Paddu's trend YouTube channel subscribers అందరికీ కూడా wish you very healthy and prosperous happy new year అండి. అందరూ కూడా బాగుండాలి, మీ అందరి కోరికలు కూడా ఈ ఇయర్ తప్పకుండా తీరాలి. At the same time numerology ప్రకారం ట్వంటీ ట్వంటీ ఫోర్ చాలా బాగుంటుంది అండి అందరికీ. అందరి సమస్యలు తీరిపోతాయి అనమాట, అందరూ హ్యాపీగా ఉంటారు. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. ఈ న్యూ ఇయర్లో ఫస్ట్ వీడియో ఇది. నా క్లీనింగ్ అంతా అయిపోయిందని చెప్పాను కదా నేను మొన్న ఆల్రెడీ వీడియో పెట్టాను నేను. ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. సో మన ఛానల్ ఇప్పటికే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా ఎంజాయ్ చేయండి. మన ఛానల్లో సింగపూర్, మలేషియా లాంటి కంట్రీస్ అన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. మంచి మంచి వీడియోస్ ఉంటాయి, పూజలకు సంబంధించినవి, షాపింగ్ కానీ, శారీస్ కానీ, ఏదైనా హోమ్కి సంబంధించినవి కానీ మంచి మంచి వీడియోస్ కంటెంట్తో ఉంటాయన్నమాట మన ఛానల్లో. యూజ్ఫుల్ అయ్యే వీడియోస్ ఉంటాయి. తప్పకుండా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే కనుక ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇప్పటికే చాలామంది ఫాలో అవుతున్నారు, అందరికీ కూడా thank you so much, thank you. But ఈరోజు ఒక వీడియో అనమాట. నేను వన్ రూపీకే ఫ్లిప్కార్ట్లో త్రీ ఫ్లేవర్స్ లిప్స్టిక్స్ కొన్నాను అనమాట. యూట్యూబ్లో మనకి ఎన్వైబీ ప్రోడక్ట్స్ వస్తున్నాయి కదా, సో ఈరోజు నేను అవి పర్చేజ్ చేశాను, పర్పుల్లో పర్చేజ్ చేశాను. మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను అనమాట. అంటే నేను పర్చేజ్ చేశాను కానీ ఇంకా ఓపెన్ చేయలేదు, టుడే ఓపెన్ చేశాను అనమాట. ఓపెన్ చేసి మీ అందరికీ కూడా అసలు మేకప్ ఎలా ఉందో చూపిద్దాం అనుకుంటున్నాను. అసలు వేసుకోలేదు, ఇప్పుడే నేను ఓపెన్ చేశాను, వేసుకుని చూపిస్తాను. ఇంకో ప్లెయిన్ ఓన్లీ క్రీమ్ రాసుకున్నాను అనమాట. ఓన్లీ మాయిశ్చరైజర్ అప్లై చేసుకున్నాను. ఇప్పుడు రాసి చూపిస్తాను ఎలా ఉందో. కానీ ఫస్ట్ అయితే ప్రోడక్ట్స్ అయితే చాలా బాగున్నట్టు అనిపిస్తున్నాయి చూడటానికి నాకు, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ట్రై చేస్తాను, మేకప్ లుక్ ఎలా ఉందో మీకు కూడా తెలుస్తుంది. సో యూజ్ఫుల్ అవుతుంది ఎవరికైనా, ట్రై చేద్దామని తీసుకున్నాను అనమాట. సో ఇదిగో మాయిశ్చరైజర్ అప్లై చేశాను, దీన్ని మీరు ట్రై చేద్దాం ఇప్పుడు. ఓకే, సీరం అయితే చాలా బాగుంది. టూ డేస్ అవుతుంది వచ్చి యూజ్ చేస్తున్నాను నేను. చాలా అంటే చాలా బాగుంది, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. Just two hundred seventy five rupees పడింది. నేను ఒకేసారి బుక్ చేస్తాను, కొంచెం రేట్ కూడా తగ్గింది అనమాట పర్పుల్ డాట్ కామ్లో. చాలా బాగుంది, ట్రై చేయండి. ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను అనమాట. అంటే ఎప్పటి నుంచో నేను లాక్మే సీసీ క్రీమ్ వాడుతున్నాను. సో ఇంకా మార్చుదాము అనేసి నేను ఇది ఎన్వైబి ప్రోడక్ట్స్ చూపిస్తున్నారు కదా, సో ట్రై చేద్దాం అనేసి అనుకుంటున్నాను అనమాట. ఇవి టూ టూ ప్రోడక్ట్స్ అనమాట. ఇది ఒక ప్రో స్ట్రోక్ క్రీమ్, తర్వాత ఇది త్రీ ఇన్ వన్ అనమాట. త్రీ ఇన్ వన్ ఇది ప్రైమర్, ఫౌండేషన్ అండ్ సీరం. మనకి ఇది కొరియన్ గ్లాసీ స్కిన్ లుక్ వస్తుందని చూపిస్తున్నారు కదా యూట్యూబ్లో. సో నేనేంటంటే లాక్మే సీసీ క్రీమ్ వాడుతున్నాను. సో ఇప్పటి నుంచి అదే యూస్ చేస్తున్నాను. ఇది ఫస్ట్ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంది, సో ట్రై చేద్దాం అనేసి ఇంకా తెప్పించాను అనమాట. సో మీకు కూడా చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉంది ఇది. సీరం అయితే ఇది రాసుకోవడం వల్ల ఏంటంటే ఫేస్ షైనీగా వస్తుంది అనమాట. సో త్రీ ఇన్ వన్ ఇది మనకి ప్రైమరు, ఫౌండేషన్, సీరం మూడు కలిపి వస్తుంది అనమాట. ఇది యూజ్ చేస్తున్నాను, కొంచెం తీసుకున్నాను. సో ఈ రెండు అప్లై చేస్తాను ఇప్పుడు.
కానీ చూసారా చాలా షైనింగ్ అనిపిస్తుంది కదా, కానీ చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్గా ఉంది, అసలు మేకప్ లుక్ లేదు. చూడండి అసలు లైట్ వెయిట్, అసలు ఏదో మేకప్ ఇలా అంటించుకున్నట్టు వస్తుంది, గోడలు అంటించుకున్నాం లాగా, అస్సలు అలా లేదు. సిసి క్రీమ్ కూడా చాలా బాగుంటుంది, లాక్మే కూడా చాలా బాగుంటుంది, లైట్గా ఉంటుంది, కానీ అది తెలుస్తుంది కొంచెం. అది మనం పౌడర్ రాస్తే మనం మేకప్ లుక్ తెలుస్తుంది అది కొంచెం. కానీ ఇది అలా లేదు, ఇది చాలా లైట్గా ఉంది. స్కిన్లో బాగా ఇలాగా చూడండి, స్కిన్ లోపలికి వెళ్ళిపోయింది, జస్ట్ లైట్ వెయిట్ ఉంది, వేసుకున్నట్టు కూడా లేదు అసలు. చాలా చాలా బాగుంది ఇది చూడండి. సో మనం వన్ రూపీకే లిప్స్టిక్స్ కొన్నాం కదా, అందులో ఒక పర్పుల్ కలర్ నేను చాలా రోజుల నుంచి చూస్తున్నాను అనమాట. నాకు ఆ వన్ రూపీకే అది వచ్చింది. సో అది వేసుకుని చూస్తాను. ఇది కలర్ కోసం చాలా రోజుల నుంచి చూస్తున్నాను నేను. యాక్చువల్లీ ఈ కలర్ అంటే నాకు వెతుకుతున్నాను అనమాట చాలా రోజుల నుంచి, ఒకవేళ దొరికితే తీసుకుందాం అనేసి ఇప్పుడు దొరికింది అనమాట. ఇది వన్ రూపీకి వచ్చాయి మూడు మనకి ఫ్లిప్కార్ట్లోనే, నాకు ఒక ఆఫర్లో వచ్చింది అనమాట. ఇది చూడండి, వేసుకుంటాను. విజిట్ బాగుంది కదా, ఈ కలర్ చాలా బాగుంది, బాగా నచ్చింది అనమాట ఈ కలర్ నాకు. సో మనం దీని ఇలాగా ఇలాంటి మ్యాట్ లిప్స్టిక్స్, లిక్విడ్ లిప్స్టిక్స్ వేసుకున్నప్పుడు, ఎనీ లిప్స్టిక్స్ ఇదనే కాదు, ఇది లిక్విడ్ మ్యాట్ లిప్స్టిక్ అనమాట. ఇది కొంచెం మ్యాట్ లిప్స్టిక్, ఇది లిక్విడ్లా లేదు, మరీ అంత లిక్విడ్గా లేదు. ఇలాంటి టైంలో మనం చిన్న వ్యాజ్లిన్ అప్లై చేస్తే నీట్గా వస్తుంది, చాలా బాగా ఈజీగా బ్లెండ్ అవుతుంది అనమాట, నీట్గా స్ప్రెడ్ అవుతుంది. చూడండి బాగుంది కదా. లిప్స్టిక్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది, అసలు వేసినట్లేదు, అసలు చాలా బాగుంది. చాలా స్టిక్కీగా ఉంటాయి కదా కొన్ని లిప్స్టిక్స్, అలా లేదు ఇది. బాగుంది, లైట్ వెయిట్గా ఉంది చాలా. ఇది ఏంటంటే కలర్ కూడా నాకు ఎప్పటి నుంచో వెతుకుతున్నాను. ఇది ఇది పర్పుల్ కలర్ అంటాం అనమాట దీన్ని. ఇది సో చాలా బాగుంది. అది నా ఫైనల్ లుక్, మేకప్ లుక్ బాగుందా? సో ప్రోడక్ట్స్ అయితే చాలా బాగున్నాయి. ఒకవేళ మీరు ఏదైనా చేంజ్ చేద్దాం అనుకుంటే ట్రై చేయండి, బాగుంది. ఎన్వైబీ ప్రోడక్ట్స్ చాలా బాగున్నాయి. ప్రమోషన్ అది ఇది ఏం కాదు, ఊరికే ట్రై చేశాను అనమాట. సో నాకైతే ప్రోడక్ట్స్ బాగున్నట్టు అనిపిస్తుంది అనమాట. సో నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట చేంజ్ చేద్దాం చేద్దాం అనేసి. సో చేంజ్ చేశాను. అదనమాట ఇవాళ ఒక వీడియో. సో ప్లీజ్ చాలామంది వీడియో లైక్ చేయకుండానే వెళ్ళిపోతున్నారండి. పక్కన లైక్ సింబల్ ఉంటుంది కదా, లైక్ సింబల్ థమ్ సింబల్ చూపిస్తుంది. వీడియో లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది. చాలామంది లైక్ చేయట్లేదు, అట్లీస్ట్ ఒక కామెంట్ అయినా పెట్టట్లేదు. సో ప్లీజ్ మీకు వీడియో నచ్చితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే చాలామందికి షేర్ చేస్తే, లైక్ చేస్తే నాకు ఇంకా మరింత కొంచెం కొంచెం మరి యూజ్ అవుతుంది అనమాట, నాకు చాలా యూజ్ అవుతుంది. సో ఇప్పటికే చాలామంది sixty two percent people subscribe చేసుకోకుండా చూస్తున్నారనమాట మన ఛానల్ని. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ప్లీజ్. తర్వాత లైక్ చేసి ఎవరికైనా మీ ఫ్రెండ్ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నాకు నిన్న న్యూ ఇయర్ రోజున సాయంత్రం అయోధ్య నుంచి అక్షంతలు వచ్చాయి కదా, మనకి అయోధ్య నుంచి అక్షంతలు వచ్చాయన్నమాట నిన్న. అది నాకు చాలా బాగా అనిపించింది. నిన్న న్యూ ఇయర్ కదా, సో నాకు అక్షంతలు వచ్చాయి అనమాట, ఇన్ని అక్షంతలు వచ్చాయి. సో దాచుకోవాలన్నమాట ఇలాంటి అక్షంతలు వచ్చినప్పుడు. అది కూడా కొత్త సంవత్సరం కొత్తగా వచ్చి కొత్త న్యూ ఇయర్ కాబట్టి నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మీకు కూడా చూపిస్తాను అక్షంతలు. ఆ అక్షంతలు ఏం చేయాలంటే మామూలుగా మనకు ఒకవేళ మీకు ఎవరికైనా వచ్చి ఉంటే కనుక మనం ఏదైనా కొంచెం బాక్స్ వేసుకుని పూజా మందిరంలో పెట్టుకోవచ్చు అనమాట. డైరెక్ట్ అయోధ్య నుంచి వచ్చి నా నా నేను వెళ్ళకపోయినా అట్లీస్ట్ నాకు ఎవరో ఒకరి ద్వారా రావడం నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. నేను మీకు చూపిస్తాను అక్షంతలు. అవి మనం కొన్ని అందరూ ఇంట్లో వాళ్ళందరూ కొంచెం కొంచెం వేసుకొని మిగతా అన్నీ కూడా మనం బాక్స్లో వేసుకుని దాచుకోవచ్చు, పూజా మందిరంలో పెట్టుకోవచ్చు అనమాట. మీకు చూపిస్తాను అండి అక్షంతలు. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి అక్షంతలు, స్మెల్ మంచి పరిమళంగా ఉన్నాయి. అని కొన్ని వేసుకున్నాము, ఇంకెలా ఉంచానమాట. ఈ బాక్స్లో వేసి లోపల పెడతాం, మనం ఎవరికైనా కావాలంటే ఇచ్చుకోవచ్చు. సో ఇంకా ఇదిగో చూడండి ఇలా ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి. కొద్దిగా తీసాను అనమాట రాత్రి. సో జై శ్రీరామ్, మన అయోధ్య నుంచి వచ్చినవి. ఎంత తిన్నగా ఉందో చూడండి చక్కగా, చాలా సన్నగా ఉంది చూడండి ఎంత బాగుందో, చిన్నగా ఉంది చక్కగా, లైట్ వెయిట్గా ఉంది ఇది కూడా. సో ఇదిగోండి మన ఫైనల్. బాగుందా? బాగుంటే తప్పకుండా కామెంట్లో చెప్పండి.